హలో అండి, నేను మీ రమ్య. ఈరోజు మా పాప వచ్చేసి ఎగ్ ఆమ్లెట్ వేస్తా అని ముచ్చట పడిందండి. సో తన కోసం అని వదిలేశాను, ఒకసారి చూడండి.
దాన్ని ఏం చేస్తున్నావు అమ్మా?
ఎగ్గేసిన కారం పెట్టిన
ఎగ్ వేసి ఏం చేసావు? కారం వేసావా?
ఉప్పు
అవునా? ఇప్పుడు ఏం చేస్తున్నావు?
ఉప్పు
ఉప్పు వేస్తున్నావా? ఓకే. ఓ కొంచెం వేసుకోవాలమ్మా.
కొంచెం వేసిన.
Okay done. చాలా? ఇంకొంచెం ఏవా ఉప్పు? ఇంకొంచెం ఉప్పు వేసుకోవా?
మెట్టేసిన.
మిక్స్ చేస్తున్నావా? రైట్ హ్యాండ్తో కదా. Okay good girl. ఎవరికి ఇస్తావురా ఆమ్లెట్? ఆమ్లెట్ ఎవరికి ఇస్తావు? ఎవరికి ఇస్తావు ఆమ్లెట్? మమ్మీకి ఇస్తావా పప్పకి ఇస్తావా?
అమ్మకి.
అమ్మకి ఇస్తావా? Thank you అమ్మా.
అప్పటియా.
అప్పకి ఇవ్వవా?
అమ్మ ఉప్పు ఏవు.
ఉప్పు కొంచెమైనా నువ్వే వేస్తావా నాన్న?
నేను పెట్ట.
ఓకే నువ్వే వేసుకో అమ్మా. ఓకే చాలుమ్మా. ఓకే
ఇక్కడ
ఓకే నువ్వు మిక్స్ చేయమ్మా, మిక్స్ చేయి. ఆమ్లెట్ వేస్తావా?
కారం పెట్ట.
కారం వేస్తావా? చాలు కారం, చాలు కారం.
ఉప్పు ఉప్పు వేసిన.
మిక్స్ చేయి, మిక్స్ చేయి.
నువ్వు ఇచ్చిన.
ఓకే ఆమ్లెట్ వేస్తావా ఇంకా?
అందుకు ఏటా.
పద ఆమ్లెట్ వేసుకుందాం పద. ఏం వేసావు దాన్ని?
ఆనియన్ వేసా.
నెక్స్ట్.
కాయ చేసా.
అవునా? క్యారెట్ చూపియమ్మా నాకు.
యో.
ఓకే అది క్యారెట్ నాన్న? ఓకే అమ్మా. ఆనియన్ ఏదమ్మా? నైస్. వేసి అందులో వేసే అమ్మా, వేసి.
Right hand, right hand.
Right hand నాన్న.
మొత్తం మొత్తం వేసి.
మొత్తం వేసేసాయి ఓకేనా? ప్లేట్లో ఉంది మొత్తం వేసేసుకో.
యో ఏంటి?
ఇంకొంచెం వెయ్యి, బిగ్గు వెయ్యి, బిగ్గు.
బిగ్ బిగ్.
Wow nice. Okay మొత్తం ఇంకా మళ్ళీ బిగ్.
ఇంకా.
ఇంకా
మిచ్చయా?
యా మిక్స్ చెయ్యు.
అశ్వి, అశ్వి,
ఇంకా ఇది కూడా వెయ్యు.
ఒక్కటి క్యాచ్ అవుతుంది నీకు దమ్.
వేసినావా? ఇంకొంచెం వెయ్యు.
ఇంకా.
ఇంత వేసేసాయి. Wow very good. వేసే నాన్న మొత్తం వేసేసాయి.
యో ఇంకేసా.
ఓకే మిక్స్ చేస్తున్నావమ్మా నువ్వు?
యో.
Yeah okay done.
కాయతు.
అవునా?
కాయ చేసా.
క్యారెట్ వేసావా?
మరి.
చాలా మరి నీకు క్యారెట్ ఇంకా కింద పోతుందమ్మా, మెల్లిగా చూడు.
కాయ. సరే. అమ్మ తీస్తుంది.
బాగుంది, వేసేయు.
ఇగో తీసి ఇగో.
చీచి ఉందా? చీచి లేదు, వెయ్యి నువ్వు వెయ్యు.
ఇంకా మిక్స్ చేయడం వరకు తను మిక్స్ చేసిందండి, అన్నీ కలిపేసింది. బట్ స్టవ్ దగ్గర తను ఎందుకు చిన్నపిల్ల అనేసి నేనే ఇంకా వద్దన్నాను. బాగా ఏడ్చేసింది. కాకపోతే ఇంకా ఎందుకు లేని మరి త్రీ ఇయర్స్ ఓల్డ్ కదా, ఎటైనా చెయ్యో కాలో కాల్చుకుంటుంది కదా అనేసి నేను వద్దన్నాను. మామూలుగా పాన్ పెట్టేసుకొని ఆయిల్ పెట్టేసుకొని ఆమ్లెట్ అయితే వేసేసానండి, అంతే. ఇంకా తను చేసిన ఆమ్లెట్ కదా, వాళ్ళ పప్పాకి అయితే చాలా బాగా నచ్చేసింది. ఎవరి పప్పాకైనా ఫస్ట్ వాళ్ళ కూతురు చేసే ఏ ఫుడ్ అయినా చాలా ప్రీషియస్ కదండి. తను ప్రిన్సెస్ చేసిన ప్రీషియస్ ఎగ్ని తనే తిన్నారు. చాలా టేస్ట్ బాగుందని చెప్పేసి కాంప్లిమెంట్ కూడా ఇచ్చారు. ఇలా అయితే మా పాప ఫస్ట్ టైం ఇలా వేయడం అండి. I'm very happy, చాలా హ్యాపీ అనిపించింది. Thank you, thank you for watching. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.